చివరి దాకా చూడండి, లేదంటే మీరు యొక్క బిర్యానీ యొక్క టేస్ట్ ఒకటి మిస్ అవుతారు. ఎందుకంటే చివరిలో నేను ఒక మంచి దీనికి కావాల్సిన స్పెషల్ ఇంగ్రీడియంట్ ఒకటి కలుపుతున్నాను. ఆ కలిపే ఇంగ్రీడియంట్ వల్ల బిర్యానీకి సూపర్ టేస్ట్ వస్తుంది, అల్టిమేట్ టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే అది ఎవరూ చేయలేనిది ఒకటి నేను చేశాను. పదండి ఇప్పుడు వెళ్ళి కిచెన్లో మంచి మటన్ ఫ్రాన్ బిర్యానీ కావాల్సిన పదార్థాలు చూడండి. ఇగో ఈ ప్లేట్లో ఉండే పదార్థాలు చూడండి. నేను ఇవి డిస్క్రిప్షన్లో మీకు మెన్షన్ చేస్తాను ఏ ఏ ఐటమ్స్ నేను తీసుకున్నాను, ఓకేనా. తర్వాత ఈ మటన్ కుక్కర్లో మటన్ చూసారు కదా, ఇవన్నీ ఈ ఐటమ్స్ అన్నీ మనకు కావాల్సింది ఉల్లిపాయలు ఇవన్నీ ఇవన్నీ నేను డిస్క్రిప్షన్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను. అలాగే మటన్ కుక్కర్లో వేసుకొని కొంచెం ఉప్పు, కారం, వెల్లుల్లి పేస్ట్ వేసుకొని విజిల్ వచ్చేదాకా ఉడకపెట్టు. దాని తర్వాత ఆ బిర్యానీ మన కడాయిలో వేసుకొని గరం మసాలా అవి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసి అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే మన ఫ్రాన్స్ ఫ్రాన్స్ కూడా వేస్తున్నాను. ఎందుకంటే ఫ్రాన్స్ మటన్ కలిపిన దమ్ బిర్యానీ ఫ్రాన్స్ కూడా వేస్తున్నాం. ఫ్రాన్స్ వేసుకొని అలాగే మనం కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకుంటాం. వేసుకొని కొత్తిమీర పుదీనా కొంచెం వేసుకొని అది చూడండి కొంచెం కర్డ్ కూడా వేసుకోవాలి. పెరుగు పెరుగు నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పెరుగు అయితే వేసానండి హాఫ్ కేజీ మటన్కి. నెక్స్ట్ ఒక వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఫ్రాన్స్కి వేసాం. ఇంకా చిల్లీ పౌడర్ కొంచెం వేయాలి. నేను దీంట్లో చిల్లీ పౌడర్ కొంచెం తక్కువ యూజ్ చేస్తాను. ఆయిల్ గ్రీన్ చిల్లీస్ వేసుకొని ఆయిల్ వేసి కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసుకొని కొంచెం బాగా మిక్స్ చేసుకుంటూ ఉంటాం. ఇవి చాలు దమ్ముకి, ఇంత మించి మనం ఇంకేం మసాలా కలపకూడదు. ఎందుకంటే ఈ మసాలాలో నేను ఓన్లీ హోమ్ మేడ్ మసాలా అండి. మనకి రా దొరుకుతుంది కదా, రా మసాలా అంటే అవన్నీ చేసుకో ఇలా కలుపుకొని దమ్ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టాలంటే ఒక ట్వంటీ మినిట్స్ ఉంచాలి, ఓకేనండి. తర్వాత రైస్ కొంచెం నానబెట్టుకోవాలి. అలాగే ఈ ఐటెం రైస్ ఉడకపెట్టుకున్న వాటర్లో కొంచెం మసాలా దినుసులు అవి మనం చితకొట్టుకొని వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం బాగా కలుపుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకుంటే చాలా మంచిది, బాగుంటుంది కూడా. చూసారు కదా మటన్ దమ్ మసాలా ఎలాగుందో. అలాగే చూడండి ఇక మీకు వాటర్ కలర్ చేంజ్ అయింది. ఇదే నేను ఫైనల్లో ఏది కలిపానంటే మీకు చెప్తాను. అలాగే స్లోగా కుక్ చేసుకుంటూ సిమ్లో కుక్ చేయాలండి. ఎట్టి పరిస్థితుల్లో మనం హైలో పెట్టకూడదు. ఈ మటన్ దమ్ బిర్యానీ చేసుకున్నప్పుడు ఏ దమ్ బిర్యానీ చేసినా సిమ్లో కుక్ చేసుకుంటే ఆ ఫ్లేవర్స్ని బాగా పట్టుకుంటాం. అలాగే ఒక వైపు నుంచి మనం ఈ రైస్ ఉడకపెట్టుకోవాల్సింది కూడా స్టవ్ మీద పెట్టి కొంచెం అలా ఉడకపెట్టుకుంటూ చూడాలన్నమాట. ఇలా చూసుకుంటుంటే లాస్ట్లో చూడండి రైస్ ఇలా మనకి రైస్ దాంట్లో వేసుకుని ఉడకపెట్టుకోవాలి. రైస్ అనేది మనం మాత్రం ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు ఉడకపెట్టుకోవాలండి. సిక్స్టీ పర్సెంట్ అనేది నేను ప్రిఫర్ చేస్తాను. అది ఉడకపె చూడండి ఈ విధంగా ఉడుకుతుంది. సిక్స్టీ పర్సెంట్ ఉడకగానే ఒకసారి చూసుకొని అది ఉడికింది సిక్స్టీ పర్సెంట్ చాలండి. సిక్స్టీ పర్సెంట్ ఉడికితే బాగుంటుంది. తర్వాత దాన్ని దింపుకొని వార్చుకొని మనం కొంచెం నీట్గా ఒక అదే బౌల్లో కొంచెం నీట్గా వార్చుకోవాలి. ఎందుకంటే ఈ రైస్ అనేది సిక్స్టీ పర్సెంట్ ఉడికితే బిర్యానీ రైస్ అనేది ముక్కలవకుండా ఉంటుంది. తర్వాత ఈ దమ్ ఉడుకుతుంది కదండి, ఈ దమ్ములో మన రైస్ లేయర్ కింద మనం వేసుకుంటూ ఉండాలన్నమాట. లేయర్ కింద అలా వేసుకుంటూ ఉండాలి. అలా నేను ఎలాగేస్తాను అలా కొంచెం స్లోగా వేయాలన్నమాట. ఒకేసారి వంపీయకూడదు. వంపేసుకుంటే ఏంటంటే దాంట్లోకి మసాలా అనేది రైస్కి సరిగ్గా పట్టుకోదు అన్నమాట. కనుక కొంచెం మనం అలా స్లోగా లేయర్ కింద నెమ్మదిగా అనేది మనం వేసుకుంటూ ఉండాలన్నమాట. అలా ఫుల్గా వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం మనకు కావాల్సిన కొత్తిమీర పుదీనా కొంచెం వేసుకొని, అదేవిధంగా నేను అనుకోండి ఈ fried onions sixty percent fry చేసి తర్వాత కొంచెం మనం మూత పెట్టుకుని కొంచెం వెయిట్ కూడా ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ ఇలాగ అయ్యగానే మనకి బిర్యానీ చూడండి ఎంత చక్కగా వచ్చిందో. చూస్తుంటేనే నాకు నోరు ఊరిపోతుంది. చూడండి మసాలా ఎంత బాగా పట్టిందో. చూడండి దాన్ని ఏ విధంగా కలుపుతున్నాను. చాలా స్లోగా కలపాలండి, లేకపోతే మనకి రైస్ చాలా పర్ఫెక్ట్గా డెలిషియస్గా కుక్ అయింది. సూపర్గా వచ్చింది బిర్యానీ, మటన్ బిర్యానీ. చాలా లెస్ ఆయిల్తో చేసాం, అసలు నెయ్యి కానీ ఏమీ వాడలేదు. బయట దొరికే గరం మసాలా పౌడర్లు కానీ ఏం చేయలేదు. మన ఇంట్లో దొరికి దొరికిన మసాలాతో కలిపాను. ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను ఒక డిస్క్రిప్షన్ మీకు మెన్షన్ చేస్తాను. నేను వాటర్ ఏ ఇంగ్రీడియంట్ కలిపాను అనేది, అలాగే మనం మా దమ్ బిర్యానీలో ఏ ఇంగ్రీడియంట్స్ కలిపాను చేస్తాం. మీకు లాస్ట్లో ఒక ఇంగ్రీడియంట్ అనేది యాడ్ చేశాను. చాలామంది అది పడేస్తారు, కానీ అది పడేయకూడదండి. దాన్ని మనం కొంచెం రైస్లో వేసుకుంటే ఆ మటన్ ఒక ఫ్లేవర్ అనేది ఆ రైస్ పట్టుకొని ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది. చూడండి ఎంత బాగుంది అది. ఆ లాస్ట్లో మీకు మెన్షన్ చేస్తాను ఎలా ఉందో. చివరి దాకా వీడియో చేయాలంటే చిన్న ఛానల్, ఈ ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. నాలో ఉన్న ఒక కళ అనేది నేను ఈరోజు మీకు చూపిస్తున్నాను. బిర్యానీ అనేది సూపర్గా వచ్చింది. చూసారండి, కానీ రైస్ అస్సలు ఎక్కడ ముక్క అవ్వలేదు. అచ్చు మనకు హోటల్ స్టైల్. ఇది ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని టేస్ట్ ఎలాగుందో చెప్తాను. నేనే టేస్ట్ చేస్తాను. మా కొల్ మా ఫ్రెండ్ని తినమంటే తినలేదు. చూడండి ఎంత పర్ఫెక్ట్ కుక్ అయిందండి. నేనే చాలా బాగా వచ్చింది. ఇలా ఈ విధంగా చేసుకోండి, హెల్త్కి హెల్త్, లెస్ ఆయిల్, సూపర్గా కుక్ అయిందండి బిర్యానీ. ఇదిగోండి తింటున్నాను చూడండి. Wow super. ఫైనల్గా ప్లేట్లో సర్వ్ చేసుకొని చూడండి ఎలా ఉంది, ఎంత కలర్ఫుల్గా ఉంది. ఇదిగోండి నేను ఫైనల్ యాడ్ చేసిన ప్రోడక్ట్ ఇదే. మన కుక్కర్లో మిగిలిన మసాలా ఐటమ్ అండి. మనకు ఒక మటన్ వేసుకున్నాం కదండి, ఆ వాటర్ దీంట్లో మనం వేసుకున్నాం. మటన్ ఉడకపెట్టుకున్న కుక్కర్లో వాటర్ ఉంటుంది, అదే రైస్లో కలుపుకున్న వల్ల అది ఫ్లేవర్ పట్టుకో. ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Love you all.